శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, పన్నెండేళ్ల శత్రువు దొరికారు. అలాగే ఒక వ్యక్తి వల్ల నీ జీవితంలో ఊహించిన మార్పు కూడా జరగబోతుంది. ఈ రహస్యం నీ జీవితం అంటే ఎంత నమ్మిన వారికైనా సరే అస్సలు చెప్పొద్దమ్మా. అది ఏంటో వెంటనే తెలుసుకొని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా వాస్తవికంగా ఆలోచిస్తావు, చాలా పట్టుదల కలిగి ఉంటావు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించిన తర్వాత ఎంత కష్టమైనా వెనక్కి తగ్గకుండా నెమ్మదిగానే దాన్ని సాధిస్తావు తల్లి. ఎప్పుడైనా సరే నువ్వు అత్యంత నమ్మకమైన స్నేహితులు మరియు భాగస్వాములుగా ఉండగలవు తల్లి. ఒక మా అంటే ఒకసారి మాట ఇస్తున్నా, ఒక బాధ్యత తీసుకున్నా దాన్ని నెరవేర్చడానికి ఎంత దూరమైనా వెళ్తావు. నీ జీవితంలో స్థిరత్వం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు కదా. ఆకస్మిక మార్పులు కూడా అంతగా ఇష్టపడవు. నీకు సహనం చాలా ఎక్కువ. ఎలాంటి కష్టమైన పరిస్థితులు కూడా ఓపికగానే నిలబడుతున్నావమ్మా. నీ లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం నెమ్మదిగా మరియు స్థిరంగానే ఉంటున్నావు. ఏదైనా సరే తాబేలు కుందేలు కథలాగా నెమ్మదిగా అయినా సరే విజయం సాధించడం నీ యొక్క ఒక లక్షణంగా పెట్టుకున్నావు తల్లి. నీ ఆలోచనలు మరియు నిర్ణయాలు చాలా ప్రాక్టికల్గా ఉండాలి అని నిర్దేశించుకున్నావు. ప్రతి విషయాన్ని ఆచరణాత్మక కోణం నుంచే చూస్తున్నావు తల్లి. ప్రతి పనిని పద్ధతిగా ప్రణాళికతోనే చేస్తున్నావు. నీది నిక్కచ్చిగా మనస్తత్వం, ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటావు. ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పవు తల్లి. నీలో ఉన్న అతిపెద్ద బలహీనత ఏంటంటే మొండి పట్టుదల. ఒక విషయం నమ్మినా లేదా ఒక నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని మార్చుకోలేకపోతున్నావు. ఇతరుల అభిప్రాయాన్ని అంత సులువుగా కూడా అంగీకరించవు. దీనివల్ల నీకు మంచి అవకాశాలు లేదా సంబంధాలు కోల్పోయే ఆ ప్రమాదం కూడా ఉంది బిడ్డ.
కొన్నిసార్లు నీ యొక్క అతి జాగ్రత్తగా ఉండడం వల్ల అన్నీ కూడా అంటే వస్తువైన అవకాశాలైనా నువ్వు కోల్పోతున్నావు. నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తున్నావు. జీవితంలో మార్పు సాహసం తల్లి. నువ్వు ఆ మార్పుని ఎప్పుడు కూడా ఇష్టపడవు. నీకు ఎప్పుడు కూడా అలవాటైన సౌకర్యవంతమైన జీవన శైలి నుంచి బయటకు రావడానికి ఇబ్బంది పడుతున్నావు. ఇది నీ ఎదుగుదలకు కొన్నిసార్లు ఆటంకాలుగా మారవచ్చు. కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కొంచెం సౌఖ్యం మరియు విలాసాలకు అలవాటు పడి సోమరులుగా మారే ప్రమాదం కూడా ఉంది బిడ్డ. తమ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడానికి ఇష్టపడకపోవడమే దీనికి కారణం అన్నట్లుగా జరగకపోతే త్వరగా నిరాశకు గురయ్యే అవకాశం ఉంది. సంబంధాల విషయంలో చాలా నమ్మకంగా, ప్రేమగా మరియు అంకిత భావంతో ఉంటున్నావు తల్లి. నీ భాగస్వామికి నువ్వు ఎల్లప్పుడూ కూడా రక్షణగా నిలుస్తున్నావు. నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. అయితే నీ మొండితనం వల్ల కొన్నిసార్లు నీ జీవిత భాగస్వామిని కూడా భాగస్వామిని అంటే చాలా ఇబ్బంది పెడుతున్నావు. ఎప్పుడైనా సరే తల్లి, నీకు ఏదైనా సరే స్థిరత్వము, ప్రాక్టికలు, విశ్వసనీయత వంటి లక్షణాలు ఉన్నాయి కదా. నిన్ను చూస్తే నాకు నిజంగా చాలా అంటే చాలా అంటే ఒక ప్రౌడ్గా ఉంది తల్లి. ఎందుకంటే ఏ విషయమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నావు. ఏ విషయంలో కూడా అంత తొందరగా అంటే కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయం లేట్ అవ్వడం వల్ల ఒక్కొక్కసారి మంచి జరుగుతుంది, ఒక్కొక్కసారి అంటే చెడు కూడా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఈ యొక్క పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో నీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే అది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నీ చెడు కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా వారిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే నీది మంచి లక్షణం కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని నువ్వు భావిస్తూ ఉంటున్నావు. కానీ నీ వెనకాతల గోతులు తవ్వుతూ ఉన్నారు బిడ్డ. నీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడడం చూసి వారు ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఉన్నారు. నిన్ను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువైతే నీ జీవితంలో అంటే ఇటు అంటే పన్నెండు సంవత్సరాలుగా ఉన్నారు. ఆ శత్రువు ఎవరో ఈ సమయంలోనే ఒక సంఘటన ద్వారా నీకు తెలిసిపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి వారెవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో సంబంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా సరే వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అయినా సరే మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో పంచుకోవద్దు. ఒకవేళ పంచుకున్నావంటే బిడ్డ, జీవితంలో నువ్వు ఎంత పెద్ద తప్పు చేసిన దానివి అవుతావు. కాబట్టి ఈ అంటే తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే నువ్వు కోలుకోలేని విధంగా నష్టపోతావు. నీ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు ఇదివరకు మోసం చేసినని తెలిసినా, వారు కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటున్నావు. ఈ విధంగా నువ్వు తప్పు చేశావంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతావు. నీకు నువ్వే సమస్యలు క్రియేట్ చేసుకున్న దానివవుతావమ్మా.
నీ జీవితాన్ని నీకు నీరుగా అంటే నాశనం చేసుకున్న వారు అవుతావు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలైతే తప్పకుండా తీసుకోవాలి తల్లి. అయితే నువ్వు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. నీ శత్రువులు ఎవరో నీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఆ అవకాశాలే నీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకో. ఎవరి దగ్గర గురించి మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశావో ఆ విన్న వ్యక్తే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేట తెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని రాబోయే రోజుల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎప్పుడైనా సరే ఇద్దరు వ్యక్తులు నీ దగ్గర వచ్చి చేతులు జోడిస్తారు కదా, ఇక నీకు తిరుగుండదు తల్లి. ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నీ పతనాన్ని కోరుకున్నారో, నిన్ను ఇన్సల్ట్ చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి నీ ముందు మోకాల మీద కూర్చొని చేతులు జోడిస్తున్నారమ్మా. ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తామని. కానీ ఇక్కడ నువ్వు జాగ్రత్త పడాలి. ఈ ఇద్దరు మనుషుల నుంచి నువ్వు చాలా దూరంగా వెళ్ళాలి. వాళ్ళు నీ లైఫ్ నుంచి బయటపడేయాలి బిడ్డ. నీ యొక్క లైఫ్లోకి వాళ్ళు మళ్ళీ వచ్చినా, ఎంత క్షమాపణ అడిగినా, చేతులు జోడించినా నీ జీవితంలోకి అస్సలు రానివ్వద్దు. వారికి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చకచకా చేసుకోవాలి. గ్రహాలు ఇప్పుడు నీకు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు కూడా వాటంతటవే జరిగిపోదా అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వు ఏదైతే కష్టపడతావో దాన్ని చూసి గ్రహాలు కానీ, ఆ దేవుడు కానీ, నీ సాయి తండ్రి కానీ నీకు ఫలితం అనేది అనుకూలంగా ఉండేలా చేస్తారు. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ బద్ధకాన్ని విడిచిపెట్టి చక్కగా నీ పనులు నువ్వు అంటే చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరుగుతుందమ్మా. అయితే ఆ ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులంటే క్లోజ్గా ఉన్న మీ ఫ్రెండ్షిప్లో బాగా నమ్మిన వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నారు, కానీ మీకు అంటే అవసరం పడినప్పుడల్లా వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వారు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకొని మళ్ళీ మీ మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే ఏ మాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గరగా ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. ఇక రెండో వ్యక్తి ఎవరు కాదు, మీ రిలేటివ్స్లే, మీ బంధువుల వారు మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకల గోతులను తీస్తూ ఉంటారు. అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల గతంలో మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారో నువ్వే గమనించుకోవాలి. వాళ్ళు మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళు మాత్రం నీ దగ్గరికి అస్సలు చేరనివ్వద్దు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ నీ సాయి తండ్రి మీద నమ్మకం పెట్టుకొని ఉత్సాహంతో ప్రోత్సాహంతో నీ పనులు చకచకా చేసుకోబిడ్డ. ఎవ్వరి మీద కూడా ఆధారపడవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేసుకోండి. ధన్యవాదములు.